హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel RamaniBhargavStories. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Last month మేము వెకేషన్కి వెళ్ళాము. కొలరాడో, యూటా, వేగస్ కవర్ చేసాము మేము. సో మా ట్రిప్ వచ్చేసి 7 డేస్. మేము ఆ 7 డేస్లో ఏమేమి చూసాం, ఎన్ని ప్లేసెస్ కవర్ చేసాం అనేది నేను ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మేము ఉండే ప్లేస్ నుండి మేము కొలరాడోకి ఫ్లైట్లో వెళ్ళాము. కొలరాడోలో ల్యాండ్ అయ్యి మా ఫ్రెండ్స్ అందరం కొలరాడోలో మీట్ అయ్యి ఇంకా రెంటల్ కార్ తీసుకొని యూటాకి డ్రైవ్లో వెళ్దాం అనుకున్నాము. సో మేము మా ప్లాన్ వచ్చేసి మా 7 డేస్ ప్లాన్ కదా, మేము వెళ్తున్నప్పుడు ఫస్ట్ డేనే ఆర్చెస్ నేషనల్ పార్క్ చూద్దాం అనుకున్నాము. సో మేము వెళ్తున్నప్పుడు మధ్యలోనే ఉంటుందని అన్నారు. సో అందుకోసమే ఆర్చెస్ నేషనల్ పార్క్ మేము అదే రోజు చూద్దామని ప్లాన్ వేసుకున్నాం ముందే. సో కొలరాడో నుండి 9 అవర్స్ అలా ఉంది ఆర్చెస్ నేషనల్ పార్క్. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము. బట్ మనం స్టాప్స్ అలా తీసుకుంటాం కాబట్టి మాకు ఈజీగా 11 అవర్స్ అలా పట్టింది. సో మేము యూటాలో 3 డేస్ కోసం అని చెప్పేసి ఎయిర్బిఎన్బి తీసుకున్నాం. ఇంకా ఫుడ్ అంతా బయట తినడం ఎందుకు, బయట మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి ఎయిర్బిఎన్బిలోనే కుకింగ్ చేసుకుందామని మధ్యలో కాస్కోలో ఆగి అన్ని గ్రాసరీస్ అంతా షాపింగ్ చేసాం. సో ఇప్పుడు మేము కొలరాడో టు యూటా స్టార్ట్ అయిపోయాము. మనందరికీ తెలిసిందే కొలరాడోలో వ్యూస్ అన్నీ చాలా బాగుంటాయి. సో రోడ్ ట్రిప్ అంతా కొలరాడోనే ఉంది. యాక్చువల్గా కొలరాడో నుండి యూటాకి 9 అవర్స్ కదా, ఆల్మోస్ట్ 5 to 6 hours వరకు కొలరాడోనే ఉంటుంది. సో మీకు ఆ వ్యూస్ అన్నీ చూపిస్తాను, చూసేయండి. సో మా ట్రిప్ వచ్చేసి వర్షంతో స్టార్ట్ అయిపోయింది. మేము ఎప్పుడు ఎక్కడికైనా వెళ్తే అయితే స్టార్టింగ్లో ఉన్న వర్షం పడుతుంది, అయితే ఎండింగ్లో ఉన్న వర్షం పడుతుంది. ఈ విషయం నేను ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో చెప్పాను. సో మేము వర్షంలోనే స్టార్ట్ అయిపోయాము. ఇంకా కాకపోతే ఫుల్ వర్షం ఉంది, కానీ మేము ఈవినింగ్ 6 లోపు మేము ఆర్చెస్ నేషనల్ పార్క్ రీచ్ అవ్వాలి, ఎందుకంటే చీకటి అవుతుంది కదా, ఇంకా మేము అక్కడ ఒక 2-3 అవర్స్ అలా స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి మేము ఇంకెక్కడ ఆగకుండా వర్షం వచ్చినా సరే ఆగకుండా స్టార్ట్ అయిపోయాము. మేము కొన్ని నేషనల్ పార్క్స్ కూడా కవర్ చేస్తున్నాము. అయితే ముందే నేషనల్ పార్క్స్ కోసం అని చెప్పేసి ఆన్లైన్లోనే టికెట్ బుక్ చేసాము. సో పర్ వెహికల్కి ఒక టికెట్ ఎనఫ్ అని చెప్పేసి సో ఒక టికెట్ బుక్ చేస్తే వాళ్ళు యూపీఎస్లో మనకి మన అడ్రస్కి కొరియర్ చేస్తారు. అలా మాకు కూడా ఒక కొరియర్ వచ్చింది. బట్ మేము వెళ్ళేటప్పుడు ఆ టికెట్ మర్చిపోయాము. సో ఆర్చెస్ నేషనల్ పార్క్కి 5:30 లోపు వెళ్ళాలనుకుంటే ఎంట్రీలో టికెట్ అడుగుతారు. బట్ ఆఫ్టర్ 5:30 వెళ్తే మనకేం టికెట్ అవసరం లేదు, ఫ్రీగా లోపలికి వెళ్ళిపోవచ్చు.
పర్ వెహికల్ ఒక టికెట్ ఉంటే సరిపోతుంది. కాకపోతే మేము వెళ్ళేసరికి 6 అయింది కాబట్టి మాకు ఆ రోజు టికెట్ అవసరం లేకుండే. సో యాక్చువల్గా విజిటర్ సెంటర్ క్లోజ్ అయిపోతుంది కాబట్టి టికెట్ తీసుకోవడానికి ఆప్షన్ కూడా లేదు. సో మళ్ళీ తర్వాత మనం నెక్స్ట్ నేషనల్ పార్క్స్లో టికెట్ పక్కా తీసుకోవాలి. బట్ మాకు తెలిసింది ఏంటి అంటే డైరెక్ట్గా తీసుకుంటే టికెట్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది, ఆన్లైన్లో తీసుకుంటే తక్కువ ఉంటుంది అని చెప్పేసి మేము ఆన్లైన్లోనే తీసుకున్నాము. సో రోడ్ ట్రిప్ కదా, డ్రైవింగ్ చేసే వాళ్ళకి నిద్ర రావద్దని చెప్పేసి అలా సాంగ్స్ పాడుకుంటూ వెళ్దామని చెప్పి కొన్ని సాంగ్స్ పాడుతున్నాము. ఇంకోటి ఏంటంటే అసలు సిగ్నల్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకో తెలీదు, బట్ ఎవరి ఫోన్లలో సిగ్నల్ లేదు. ఇంకా మొబైల్లో సాంగ్స్ కూడా ప్లే చేయలేకపోయాము. సో అలా మేమే అంతాక్షరి అలా ఆడుతూ సాంగ్స్ పాడుకున్నాము. కానీ కొలరాడో వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. అసలు ఎంత మంచిగా అనిపించిందంటే చాలా అంటే చాలా బాగుంది. మాకైతే కొలరాడో వెళ్ళేటప్పుడు అన్ని వ్యూస్ కనిపించాయి, చాలా మంచిగా అనిపించింది. రిటర్న్లో వచ్చేటప్పుడు మేము కొలరాడో వచ్చేటప్పుడు మిడ్ నైట్లో వచ్చాము. సో మేము ఏం చూడలేకపోయాం. బట్ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా బాగా అనిపించింది. మూవీలో కొన్ని కొన్ని లొకేషన్స్ చూసినట్టే అనిపించింది అందరికీ. సో కొన్ని నేషనల్ పార్క్స్కి ముందే రిజర్వేషన్స్ చేసుకోవాలి. అలాగే ఆర్చెస్ కూడా అంతే. బట్ ఒకవేళ మనం 5 లోపు వెళ్ళాలనుకుంటే మనం రిజర్వేషన్ చేసుకోవాలి ముందే, ఏ టైంకి వెళ్తాము పైకి అని చెప్పేసి. సో ఆఫ్టర్ 5:30 తర్వాత వెళ్ళే వాళ్ళకి రిజర్వేషన్ కూడా అవసరం లేదు, టికెట్ కూడా ఎవరు చూడరు అక్కడ, విజిటర్ సెంటర్ క్లోజ్ ఉంటుంది కాబట్టి. యాక్చువల్గా మేము డెలికేట్ ఆర్చ్కి హైక్ చేద్దాం అనుకున్నాము. ఒకవేళ ముందు వెళ్తే లైక్ టైం ఉండి అలా ముందలా వెళ్తే హైక్ చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే మేము వెళ్ళింది సమ్మర్ టైంలో. సో చీకటి ఎలాగో 9 అట్లా అవుతుంది కదా, సో వెళ్ళొచ్చు అని చెప్పేసి అనుకున్నాం. బట్ మాకు అక్కడ టైం సరిపోలేదు. సో మేము అక్కడక్కడ సీనిక్ పాయింట్స్ ఉన్న దగ్గర లైక్ అక్కడ ఫొటోస్ దిగే స్పాట్ చూసుకొని అలా మేము స్టాప్ అయ్యి ఇంకా అక్కడ ఫొటోస్ దిగి ఇంకా అన్నీ చూస్తూ ముందుకు వెళ్తున్నాము. కార్లోనే కదా, అన్నీ చూస్తూ వెళ్దామని చెప్పేసి ఎక్కడైతే బాగా అనిపిస్తుందో అక్కడ సైడ్ ఆపి అలా దిగి చూద్దాం అనుకున్నాము. ఎందుకంటే కార్లో నుండి కూడా చూడొచ్చు కదా అని చెప్పేసి. సో డెలికేట్ ఆర్చ్ దగ్గరికి అయితే లాంగ్ హైక్ ఒకటి ఉంటుంది, ఇంకా షార్ట్ హైక్ అని ఒకటి ఉంటుంది. లాంగ్ హైక్ ఏంటంటే 1 అవర్ అలా టైం పడుతుంది, మనం ఆ డెలికేట్ ఆర్చ్ దగ్గర వరకు వెళ్తాము. షార్ట్ హైక్ ఏంటంటే దూరం నుండి చూస్తాము, బట్ అది మనకి క్లియర్గా కనిపిస్తుందా లేదా అనేది తెలీదు. సో మాకైతే ఆర్చెస్ నేషనల్ పార్క్ ఫస్ట్ డే చూసాం కదా, అది చాలా బాగా అనిపించింది. ఇంకా మేము డెలికేట్ ఆర్చ్ దగ్గరికి షార్ట్ హైక్ చేద్దామని వెళ్తున్నాము.
రాకీ మౌంటైన్ చేయొచ్చు హైక్ గొర్రెల.
సో ఇంకోటి మేము మిస్ అయ్యాము, డెవిల్స్ డెన్ అని సంథింగ్ ఏదో ఉంటుందంట. బట్ మాకు అది మేము అది వెళ్ళేసరికి చీకటి అయిపోయింది. మేము డెలికేట్ ఆర్చ్ దగ్గరనే చాలాసేపు టైం పాస్ చేసాము. మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా సన్సెట్ అవుతుంది. సో మేము ఇంకా అక్కడనే ప్రశాంతంగా కూర్చుందాం అని చెప్పేసి అక్కడే కూర్చున్నాము. సో ఇంకా మేము ఆర్చెస్ నేషనల్ పార్క్ నుండి ఎయిర్బిఎన్బికి వెళ్ళేసరికి 12 అలా అయింది. ఎందుకంటే 6 అవర్స్ ఏమో ఉంది జర్నీ. సో మేము వెళ్ళి మళ్ళీ కుక్ చేసుకొని పడుకొని నెక్స్ట్ డే మళ్ళీ మేము ఒక 2 నేషనల్ పార్క్స్ కవర్ చేద్దాం అనుకున్నాము. సో అలా మేము మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఇప్పుడు మేము జియాన్ నేషనల్ పార్క్కి స్టార్ట్ అయిపోయాము. సో మా ఎయిర్బిఎన్బి నుండి జియాన్ నేషనల్ పార్క్ ఒక 2 అవర్స్ అలా ఉంటుంది. సో ప్రతి నేషనల్ పార్క్కి చాలానే దూరం ఉంది, 3 అవర్స్ అలా టైం పడుతుంది. ఇంకా ఆర్చెస్ నేషనల్ పార్క్ అయితే చాలా దూరం ఉందని చెప్పేసి అది మేము వచ్చే రూట్లోనే ముందు రోజే చూసేసాము. జియాన్ నేషనల్ పార్క్ నుండి బ్రైస్ క్యాన్యన్ నేషనల్ పార్క్ ఒక 1 అవర్ అలా ఉంది. సో మేము మొత్తం 3 నేషనల్ పార్క్స్ చూసాము, ఆర్చెస్, జియాన్ ఇంకా బ్రైస్. సో ఇప్పుడు మేము జియాన్కి వెళ్తున్నాము. జియాన్లో మేము విజిటర్ సెంటర్ దగ్గర ఆగి నేషనల్ పార్క్ ఎంట్రీ టికెట్ తీసుకోవాలి కదా. సో మాకు అది బ్రైస్కి కూడా యూజ్ అవుతుంది. ఇంకా కొలరాడోలో కూడా మేము నేషనల్ పార్క్స్ కవర్ చేద్దాం అనుకున్నాం కాబట్టి మాకు పక్కా టికెట్ కావాలి. సో ఫస్ట్ మేము విజిటర్ సెంటర్కి వెళ్ళి నేషనల్ పార్క్ ఎంట్రీ టికెట్ తీసుకుందామని వెళ్తున్నాము.
I've been thinking.
So Zion national park visitor సెంటర్కి నేషనల్ పార్క్కి మళ్ళీ ఒక 1 అవర్ అలా ఉంటుంది. సో టికెట్స్ వచ్చేసి వెహికల్ 1 to 6 passengers అయితే ఒక ప్రైజ్, 7 to 15 passengers అయితే ఒక ప్రైజ్ అలా ఉంది, వెహికల్ని బట్టి టికెట్ ప్రైజ్. సో మేము Zion national visitor centre park దగ్గర, సో అక్కడ నుండి ఒక 130 మినిట్స్ డ్రైవ్లో ఒక సీనిక్ వ్యూ ఉంది. సో అది చూసేసి అక్కడ చాలా బాగా అనిపించింది మాకు. అది చూసి మళ్ళీ మేము Zion national park main national పార్క్కి వెళ్తున్నాము. సో అది ఒక 1 అవర్ డ్రైవ్ ఉందని చెప్పాను కదా. సో వెళ్తూ ఉంటే మొత్తం కనిపిస్తుంది, లైక్ నేషనల్ పార్క్ అంతా కనిపిస్తుంది. బట్ మనం లోపలికి ఎంటర్ అవ్వము. ఒక 1 అవర్ అలా డ్రైవ్ చేస్తే మనం లోపలికి ఎంటర్ అవుతాము. నాకైతే జియాన్ నేషనల్ పార్క్ చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అసలు అవి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి, అవి న్యాచురల్ ఫార్మేషన్ కదా, అసలు అవి ఎలా ఫామ్ అయ్యాయని చెప్పేసి చాలా బాగా అనిపించింది.
అది బ్లాక్ ఎందుకంటే ఎండకు అపోజిట్ ఉండట్లే, ఇటు పక్కకి బ్లాక్ అనిపిస్తుంది.
అదే ఎండ నీడ పడుతుందో దాని మీద.
గటు పడితే గిడి వెనక మజా ఉన్నాయి.
ఆడనే ఉంటది కానీ కదులుతలేదు.
మీదే ఉన్నారా మళ్ళా?
అదే కదా, కొండలు.
కొండలు కదులుతలేవు.
ఆర్చెస్ దగ్గర నుండి చూసినందుకేమో మరి అంత అనిపించలేదు. ఇది మంచిగా ఉంది కదా, అన్ని పక్క పక్క కార్. జియాన్ నేషనల్ పార్క్ ఏంటంటే పక్క పక్కనే ఇలా పెద్ద పెద్ద కొండలు, ఇంత పెద్ద కొండలు పక్క పక్కనే ఉన్నాయి. సో ఆర్చెస్ నేషనల్ పార్క్ చూసిన రోజు మాకు ఆర్చెసే బాగా అనిపించింది. జియాన్ చూసిన తర్వాత ఆర్చెస్ కన్నా జియాన్ బాగుంది అని అనిపించింది. ఏంటంటే అసలు ఈ కొండలు పెద్దగా ఉండడం వల్ల ఎండని కూడా కవర్ చేసేస్తుంది, ఎండ పడట్లేదు ఒక సైడ్కి, మొత్తం చీకటి, ఇట్లా వర్షం పడుతుందేమో అన్నట్టు అనిపిస్తుంది. అలా ఉంది Zion national park. So actual Zion national park వెళ్తున్నాం ఇప్పుడు మేము, రిటర్న్ అయిపోయాం కదా. అదైతే ఇంకా బాగుంది అసలు, ఎంత పెద్ద పెద్ద కొండలు ఉన్నాయో. ఆ జియాన్ నేషనల్ పార్క్లో కూడా 3 టైప్ ఆఫ్ సీనిక్ వ్యూస్ అలా ఉన్నాయి. సో మేము ప్రతి ఒక్క దగ్గర ఆగుతూ, అంటే డ్రైవ్లోనే వెళ్ళాము, సో అక్కడక్కడ ఆగుతూ ఫొటోస్ తీసుకుంటూ, సో కిందికి దిగి చూస్తేనైతే అసలు ఎంత బాగా అనిపించిందో. కానీ ఫోన్ అసలు ఎగ్జాక్ట్గా క్యాప్చర్ చేయలేదు కదా, ఎందుకంటే ఎండ పడడం ఒకటి, ఇంకా ఎందుకో తెలియదు. బట్ కెమెరా అయితే అస్సలు క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే చూస్తే ఎంత బాగా అనిపించింది అసలు జియాన్ నేషనల్ పార్క్. ఇప్పుడు నేను మళ్ళీ వీడియోస్లో చూస్తే అసలు ఇక్కడ ఏముంది అని అన్నట్టు అనిపిస్తుంది. సో మీకు కూడా అంతే అనిపిస్తుందేమో. బట్ జియాన్ నేషనల్ పార్క్ అయితే చాలా బాగా అనిపించింది. సో జియాన్ నేషనల్ పార్క్లోనే చిన్నగా ఒక రివర్ లాగా ఉంది, అక్కడ బాగుంది అని చెప్పేసి అక్కడ ఇంకా అక్కడికి వెళ్దామని కార్ సైడ్కి అలా పార్క్ చేసి మేము అక్కడికి వెళ్ళినుండే. జియాన్ నేషనల్ పార్క్ నుండే మనం డైరెక్ట్ ఇంకా బయటకు వెళ్ళకుండా డైరెక్ట్ బ్రైస్ క్యాన్యన్ వెళ్ళొచ్చు. నేషనల్ పార్క్ అంతా కవర్ అయిపోతుంది. అసలు జియాన్ నేషనల్ పార్క్ అయితే పైకి ఎక్కిన తర్వాత కిందికి చూస్తే అసలు మనం ఇంత కింది నుండి వచ్చినామా అన్నట్టు అనిపిస్తుంది. చాలా బాగా అనిపించింది రూట్ కూడా. అసలు మనం తిరుపతి వెళ్తుంటే కొండలపైకి ఎక్కినట్టు, శ్రీశైలం వెళ్తున్నప్పుడు చిన్న చిన్న రూట్స్ వెళ్తాం కదా, అలా ఉంది. సో నాకైతే జియాన్ నేషనల్ పార్క్ చాలా బాగా అనిపించింది. ఏంటంటే మేము వెళ్ళింది సమ్మర్ కాబట్టి సో కొంచెం ఎండలు ఎక్కువ ఉండే. సో మా అందరికీ ఒక డౌట్ ఉండే, అసలు జియాన్ నేషనల్ పార్క్ ఇంత పెద్ద గుట్టలు, ఇందులో నుండి రోడ్ ఎలా వేశారు అని ఎన్నిసార్లు అనుకున్నాము. అసలు రోడ్ అయితే డ్రైవ్ చేస్తుంటేనైతే కిందికి చూస్తే చాలా భయమైంది, మనం ఇంత కింది నుండి వచ్చినామా, ఇప్పుడు మనం ఇంత స్లోప్ ఉన్న దగ్గర నుండి వచ్చినామా అన్నట్టు చాలా భయమైంది. బట్ ఎగ్జైట్మెంట్ కూడా ఉంది, ఎందుకంటే అసలు జియాన్ నేషనల్ పార్క్ లోపలికి ఎంటర్ అవుతుంటే ఎంత బాగా అనిపించిందో. సో మేము బ్రైస్ నేషనల్ పార్క్ వెళ్తున్నాం కదా, సో అక్కడక్కడ ఇంకా కొన్ని సీనిక్ వ్యూ పాయింట్స్ ఉన్నాయి. సో కావాలంటే మనం దిగి చూడొచ్చు, లైక్ వెహికల్ స్టాప్ చేయడానికి కూడా సైడ్కి అలా స్పేస్ ఉంది. సో కొంతమంది అలా ఆగుతూ కొన్ని కొన్ని చూస్తూ మంచిగా మెల్లిగా వెళ్తున్నారు. కానీ మేము బ్రైస్కి స్టార్ట్ అయిపోయిన తర్వాత ఎక్కడ ఆగలేదు.
Bike journey journey.
ఇదేంటి మరి?
Welcome board పెట్టినట్లేదు రెండు రాళ్ళు.
Welcome to.
Welcome board పెట్టినట్లు.
So ఇప్పుడు మేము Bryce Canyon National Park enter అవుతున్నాము. సో మేము ఇమేజెస్లో చూసినప్పుడు అసలు ఏం బాగాలేదు కదా అని అనుకున్నాము. బట్ ఎంటర్ అయినప్పుడే అనిపించింది ఇదేంది ఇంకా డిఫరెంట్ ఉంది అసలు అని చెప్పేసి.
దిగేటప్పుడు అవుదాం.
సో ఇక్కడ ఆగి ఫొటోస్ దిగుదాము అని అంటే మా ఫ్రెండ్స్ రిటర్న్ వచ్చేటప్పుడు దిగుదామన్నారు. బట్ రిటర్న్ మేము ఇదే రూట్లో రాలేము. ఇంకా మేము అక్కడ ఫొటోస్ కూడా దిగలేదు, మిస్ అయిపోయాము. సో బ్రైస్ క్యానియన్ ఏంటంటే ఒక దగ్గర మనం మంచిగా ఆగి ఇంకా sun rise point, sunset point చూసుకొని వెళ్ళడమే. ఎందుకంటే ఇవి రెండు ఫేమస్ లొకేషన్స్ అంట. సో మాకైతే ఇవి చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా మేము ఈవినింగ్ టైంలోనే వెళ్ళినాం, బట్ సన్సెట్ అయ్యే వరకు లేకుండే, ఎందుకంటే సమ్మర్లో సన్సెట్ తొందర అవ్వదు కదా. సో మేము వెళ్ళేసరికి 6 అలా అయ్యింది, బట్ సన్సెట్ అయ్యే వరకు లేకుండే. కానీ మాకైతే ఆ వ్యూ చాలా బాగా అనిపించింది. సో మేము అక్కడ చాలాసేపు ఉన్నాము, ఇంకా ఫొటోస్ దిగి రీల్స్ అలా చేసి. సో కిందికి వెళ్ళాలి, దగ్గర వరకు వెళ్ళాలనుకుంటే కూడా వెళ్ళొచ్చు, కానీ ఇంకా అక్కడ వరకు వెళ్ళడం దానికన్నా పైనుండి చూస్తేనే వ్యూ చాలా బాగా అనిపించింది మాకైతే. సో 3 నేషనల్ పార్క్స్ చూసిన తర్వాత నాకైతే బ్రైస్ క్యానియన్ చాలా బాగా అనిపించింది. మా ఫ్రెండ్స్ అందరికి కూడా బ్రైస్ చాలా బాగా నచ్చింది. మీకే నేషనల్ పార్క్ నచ్చిందో ప్లీజ్ కమెంట్ చేయండి. సో బ్రైస్ నుండి ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. సో ఈవినింగ్ టైం కదా, ఇంకా మాకు ఇలా డీర్స్ కనిపించాయి. అసలు యూటా మొత్తం ఇవే ఉన్నాయేమో. మేమైతే ఎయిర్బిఎన్బికి వెళ్ళే రూట్లోనైతే నైట్ టైంలో అసలు ప్రతి ఒక్క దగ్గర అదే ఉంది. మేము యాక్చువల్గా హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో వెళ్ళాల్సింది 1.5 అవర్ అలా అవుతుంది. ప్రతి దగ్గర ఆగడం, అవి రోడ్ పైన ఉండడం, మేము స్లోగా వెళ్ళడం అలా. సో మాకు అలా కొంచెం టైం వేస్ట్ అయింది. ఇక్కడ బ్రైస్ నేషనల్ పార్క్లో కూడా మొత్తం అవే ఉన్నాయి. డైరెక్ట్ రోడ్ పైననే ఇంకా మెల్లిగా వెళ్తున్నాయి అవి. సో మేము బ్రైస్ క్యానియన్ తొందరనే అయిపోయింది కదా, ఇంకా టైం ఉంది. సో వెళ్ళే రూట్లో ఇండియన్ గ్రాసరీ అలా ఏమన్నా ఉందేమో చూసి ఇంకా కొనుక్కొని వెళ్దామని చెప్పి అనుకున్నాము. బట్ అక్కడైతే ఏం లేవు. సో ఎవరైనా కుకింగ్ చేసుకోవాలి అనుకుంటే ముందే మనం ఇంటి దగ్గర నుండి అన్నీ తీసుకువెళ్ళడం బెటర్. సో ఇలా మా డే 1 డే 2 అయిపోయింది. ఇంకా మిగతా 5 డేస్ మేము ఏం కవర్ చేసామనేది నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel RamaniBhargavStories. Thank you for watching. Bye. See you in next vlog.